అసలు ఎక్స్పెక్ట్ చేయరు కదా ఈ టైంకి లైవ్ అంటే, అంతేనా?
హలో అండి, hi, welcome to PragnyaVlog అండి. బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు లైవ్ ఈ టైంలో అసలు ఎక్స్పెక్ట్ చేయరు కదా, వచ్చేసాను. ఈ టైం కూడా వస్తా, ఏ టైంకైనా రావచ్చు, అంతేనా? చూడండి, చాలా బాగుందండి శారీ, సూపర్గా ఉంది. దీంట్లో అయితే కలర్స్ ఉన్నాయండి. ఇదైతే పోయిందనమాట ఈ కలర్. ఒకసారి చూపిస్తున్నాను శారీ ఎలా ఉంటుంది ఏంటనేది. మంచి వింటేజ్ కలెక్షన్ అండి. 2 శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి దీంట్లో. చాలా బాగుంటుందండి, క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఓకేనా? బ్లౌజ్ చూపించమన్నారు, బ్లౌజ్ చూపిస్తానండి దీంట్లో. దాంతోపాటు మీరు కూడా చూసేసేయండి. అంటే సేమ్ ఉంటుందండి, కలర్ ఎలా ఉంటుంది ఏంటనేది ఒక్కసారి కూడా చూసేసేయండి. మంచి పింక్ అండ్ మనకు పర్పుల్ కలర్లో ఉంటుంది మేడం. మంచి వింటేజ్ కలెక్షన్ అండి. ఇలా చూడండి, విస్పో జార్జెట్ క్లాత్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది మేడం. చాలా బాగుంటుంది. ఇది మొత్తం గోల్డెన్ షార్ట్ పళ్ళు వచ్చేస్తుంది. ఇలా షార్ట్ పళ్ళు అండి. ఇలా బార్డర్ అయితే గోల్డెన్ వీవింగ్ అండి, బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. ఓకేనా? చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, లైట్ వెయిట్ మేడం. ఇది మొత్తం గోల్డెన్ వీవింగే, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ సూపర్ అనమాట. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఈ శారీ అయితే లేదండి అవైలబుల్లో. 2 ఇంకా మిగతా ఇప్పుడు నెక్స్ట్ చూపించే శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీయండి మేడం. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టేసేయండి. ఇలా ఉంటుందండి బ్లౌజ్. 1 మీటర్ వచ్చేస్తుందండి. 1 మీటర్ బ్లౌజ్ అయితే మనకు మీనాకారి డిజైన్తో వచ్చేస్తుంది. మంచి మనకు golden yellow colour, golden yellow కలర్లో అయితే బ్లౌజ్ ఉంటుంది. శారీ పన్ను ఎంత ఉందో అంత ఉందండి. ఓకేనా? చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ మనకు వేరే శారీ పైన కూడా పేరప్ చేసుకోవచ్చు మనం. ఓకేనా? ఇలా ఉంటుంది. మంచి మీనాకారి డిజైన్ అండి. ఇలా గోల్డెన్ ఎల్లో కలర్ సూపర్గా ఉంటుంది. శారీ అయితే చాలా చాలా బాగుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ కదా, చాలా బాగుంటుంది. ఓకే, కావాలన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీయండి ప్లీజ్. ఈ శారీ అయిపోయిందండి. దీంట్లో ఇంకా 2 కలర్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. ఓకేనా? వచ్చేయండి, లైక్ ఇచ్చేసేయండి, తొందర తొందరగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? శారీ అయితే ఇలా ఉంటుంది మేడం. శారీ పన్నా కూడా చాలా పెద్దగా ఉంటుందండి. శారీ పన్నా కూడా చాలా పెద్దగా ఉంటుంది. శారీ కూడా లెంత్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. మంచి మనకు మెజంతా పింక్ కలర్ మేడం.
మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది శారీ. పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? షార్ట్ పళ్ళు అండి, ఇలా వచ్చేస్తుంది. పళ్ళుకైతే ఇలా టజిల్స్ అనేది ఇలా వచ్చేస్తాయి. ఓకేనా? ఇలా ఉంటుందండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇలా టజిల్స్ అయితే ఇలా ఇచ్చేస్తారు మేడం, చూసుకోండి ఒకసారి. ఇలా ఉంటుందండి. ఓకేనా? బ్లౌజ్ చూపిస్తాను మీకు. స్మూత్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది మేడం, లైట్ వెయిట్ సూపర్గా ఉంటుంది. ఓకేనా? మంచి చెక్స్ అండి, గోల్డెన్ వీవింగ్ అనమాట. మొత్తం గోల్డెన్ వీవింగ్తో ఉంటుంది. మనకు కాంట్రాస్ట్ ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓకేనా? సూపర్గా ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ మేడం. ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది మేడం. చూడండి, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఈ శారీ అయితే అవైలబుల్లో లేదండి. నెక్స్ట్ 2 చూపించే శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఓకేనా? ఇలా బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది మేడం, గోల్డెన్ వీవింగ్తో మంచి మనకు ఇది మీనాకారి డిజైన్తో షార్ట్ పళ్ళు ఇలా వచ్చేస్తుంది. సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మంచి చిన్న చిన్న అకేషన్ కూడా బాగుంటుంది. ఓకేనా? చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ మేడం, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? కావాలన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. హాయ్ ప్రవళిక, హాయ్ అమ్మా, ఎలా ఉన్నావు? ప్రియా గారా? హాయ్ ప్రియమ్మ, ఎలా ఉన్నారు? Hi ma'am, hi hi. Super కలరా కలెక్షనా? Thank you so much Pravalika, thank you. Like ఇచ్చేసేయండి, లైక్ ఇచ్చేయండి తొందర తొందరగా. ఈరోజు సండే కదా, తొందరగా సాటర్డే కదా, అందరు ఇంట్లో ఉంటారు, తొందరగా స్టార్ట్ చేశాను. కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. డ్రెస్సెస్ కూడా అవైలబుల్. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay okay, thank you so much అమ్మా. బాగున్నారా మేడం? ఈ శారీ అమ్మా ఇది 1250 రా, 1250. బాగున్నారా మేడం? ఎలా ఉన్నారు? బాగున్నానమ్మా, మీరు బాగున్నారా? ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి ప్రియా గారు? నిన్న కూడా అడిగాను, నిన్న మొన్న వచ్చారు మీరు, ఎక్కడి నుంచి అని అడిగాను. దీంట్లో కలర్స్ ఉన్నాయి ప్రవళిక, దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడు కావాలంటే. 1250 ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. మనకైతే 1199కి వచ్చేస్తుందమ్మా. ఈ శారీ అయిపోయింది, ఈ శారీ అయితే అయిపోయింది. ఇంకా 2 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. హైదరాబాద్, అవునవును హైదరాబాద్ అని చెప్పావురా, మర్చిపోయాను, సారీ. అవును హైదరాబాద్ అని చెప్పావు, మర్చిపోయాను.
బాగున్నారా? ఎలా ఉన్నారు? డ్రెస్సెస్ ఏమైనా కావాలా మీకు? చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ కూడా తీసుకొచ్చాను, సూపర్గా ఉన్నాయి మేడం. పట్టు శారీ ఉంటే మ్యామ్. లేవమ్మా, అవి రాలే, ఇంకా తీసుకురాలేదు. నెక్స్ట్ ట్రై చేద్దాం. మన దగ్గర అయితే ఇవే మామూలు, ఏమంటారు మామూలు అంటే vintage collection, light weight, georgette, raw mango ఉంది చూపియనా? రా మ్యాంగో కడతావా నువ్వు? పట్టు, రా మ్యాంగో పట్టు. డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ప్లస్ మన దగ్గర రా మ్యాంగో శారీస్ కూడా ఉన్నాయి. ఓకేనా? చాలా బాగుంటాయి శారీస్, సూపర్గా ఉంటాయమ్మా. ప్రవళిక చెప్పు, ప్రవళిక కలర్స్ చూపి అన్న దీంట్లో. ఓ మ్యారేజ్ ఉందా? Okay okay. లేదురా, పట్టు శారీస్ లేవు, పట్టు శారీస్ లేవమ్మా. ఇందాక చూపించిన దాంట్లో చాలా బాగుంది చూడండి. అదైతే అయిపోయిందండి, ఆ శారీ అయితే అయిపోయింది. మంచి పర్పుల్ ఉంది చూడండి. పర్పుల్కి మంచి మనకు ఈ కలర్ కాంబినేషన్ గోల్డెన్, ఇది కూడా గోల్డ్ కలర్లో ఉంటుంది బ్లౌజు, సూపర్గా ఉంటుంది. ఇది కూడా మీనాకారి డిజైన్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. మంచి లైట్ వెయిట్ అనమాట. ఇది కూడా మంచి పర్పుల్ కలర్, సూపర్గా ఉంటుంది colour combination. 2 colours available madam దీంట్లో అయితే, 2 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి కలర్స్, సూపర్గా ఉన్నాయి. ఇదైతే షార్ట్ పళ్ళు వచ్చేస్తుంది, ఇలా షార్ట్ పళ్ళు అండి, ఇలా షార్ట్ పళ్ళు వచ్చేసి ఇలా టజిల్స్ అనేది ఇలా వచ్చేస్తాయి, సూపర్గా ఉంటుంది ఇలా. ఓకే, కావాలన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీయండి. జస్ట్ మనకు 1250 అండి, 1199కి వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది శారీ అయితే, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మంచి లైట్ వెయిట్ అండి, గోల్డెన్ వీవింగ్ మొత్తం చెక్స్లో ఉంటుంది, checks vintage collection, checks model. ఓకేనా?
1199 free shipping, 1199 free shipping. లైవ్లో ఉన్న వాళ్ళకైతే 1199 అండి. ఆఫ్టర్ లైవ్ అయితే మనకు 1250 ఉంటుంది మేడం, 1250 అండి. ఓకేనా? బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది, మంచి గోల్డెన్ వీవింగ్తోనే మీనాకారి డిజైను. ఓకేనా? సూపర్గా ఉంటుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. 1 మీటర్ దగ్గర ఉంటుందండి బ్లౌజు. శారీ పన్న ఎంత ఉందో అంత ఉంటుంది అనమాట. శారీ పన్న ఎంత ఉంటుందో అంత ఉంటుంది, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ మేడం. ఇదైతే 2 కలర్స్ అవైలబుల్ అండి దీంట్లో. 2 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కావాలన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. స్క్రీన్ పైన కనిపించే నెంబర్ అండి వాట్సాప్ నెంబర్. ఓకే, 8522964269. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది.